నమస్తే, మీరు చూస్తుంది జై కిసాన్ farming and vlogs. ఈరోజు మనం ఉన్నది నల్గొండ డిస్టిక్ కట్టంగూరు మండల్. కట్టంగూరులో కలిమేర రోడ్ లో పోతుంటే కనిపిస్తున్నటువంటి శ్రీ రేణుక ఎల్లమ్మ అనే పేరు మీద నడుపుతున్న ఈ నాటుకోళ్ళ ఫామ్ లో ఉన్నాము. మన వంశీ గారితో ఉన్నాము, యువ రైతు వంశీ గారితో ఉన్నాము. తను ఎన్ని రోజుల నుంచి ఈ ఫామ్ నడుపుతున్నాడు, పర్ కేజీ ఎంత అమ్ముతున్నాడు, ఈయన ఒక్కడేనా, ఇతను ఈయన పార్ట్నర్ వాళ్ళు ఉన్నారా, దీని మీద ఎంత లాభం వస్తుంది, ఎంత నష్టం వస్తుంది అనేది పూర్తి వివరాలు తెలుసుకుందాము. తనను తనతోటి పూర్తి వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తి వరకు చూడండి. నమస్తే వంశీ గారు.
నమస్తే అన్న.
ఇప్పుడు ఫస్ట్ ఈ జాగా మీ ఓనేనా?
కాదన్న, లీజుకి.
లీజుకా? ఎంత ఎంత తీసుకోరు లీజు?
వన్ వన్ ఇయర్కి సిక్స్
వన్ ఇయర్కి
సిక్స్ ఆరు అరవై వేలు.
అరవై వేలా? వన్ ఇయర్కి అరవై వేలు. ఇప్పుడు మీ సొంతంగానే మీరు ఒకలేనా ఇలా వాళ్ళ నువ్వు సొంతంగానే చేస్తున్నావా?
లేదన్న, మా ఫ్రెండ్ ఉన్నాడు.
మీ ఫ్రెండ్ కూడా ఉన్నాడా? ఇప్పుడు ఈ రంగంలోకి రావాల్సిన అనేది మీ ఆలోచన ఎట్లా వచ్చింది? ఫస్ట్ నువ్వు ఎంత చదువుకున్నావు అన్న?
నేను degree final year.
Degree final year చదువుతున్నావు. ఈ రంగంలో, ఈ పౌల్ట్రీ రంగంలోకి రావాలని నీకు ఎట్లా ఎందుకు అనిపించింది?
అందరూ ఏదో చేస్తారు, మనం కూడా ఏదో చేద్దామని ట్రై చేసినాం అంతే.
మ్యారేజ్ అయిందా?
లేదన్న.
మ్యారేజ్ ఏం కాలే. నువ్వు నీ ఫ్రెండా చేసేది?
అవునన్న.
ఫస్ట్ ఎన్ని రోజుల ఈ పిల్లలు, ఈ పిల్ల ఇంత ఈ సైజులు ఉంది కదా, ఎన్ని రోజుల ఈ పిల్ల తెచ్చుకొని?
మేము వన్ డే పిల్లలు తెచ్చామన్న.
ఎన్ని రోజులు ఇప్పుడు తెచ్చి ఎన్ని రోజులు అయింది ప్రస్తుతం?
ఇప్పటికా ఇవి వన్ డే పిల్లలు ఉన్నాయి, సెవెంటీ ఫైవ్ డేస్ పిల్లలు ఉన్నాయి.
వన్ డే పిల్ల సెవెంటీ ఫైవ్ డేస్ పిల్లలు ఉన్నాయి.
రెండు ఉన్నాయి.
ఒక పిల్లని ఎంత ఖర్చు పెట్టి తీసుకొచ్చిరన్న?
ఈ చిన్న వన్ డే పిల్లలు ఏమో అరవై రూపాయలన్న.
వన్ డే పిల్ల అరవై రూపాయలు.
పెద్ద ఏమో నూట ఇరవై.
ఏమేమి సంబంధించిన కోళ్ళు, నాటుకోళ్ళు, వేరే ఏ జాతికి సంబంధించిన కోళ్ళు ఉన్నాయి ఇప్పుడు మీ ఫామ్ లో?
నాటుకోళ్ళు ఎక్కువ ఉన్నాయన్న, ఇక సోనాలి తక్కువ ఉంటాయి.
సోనాలి తక్కువ, నాటుకోళ్ళు ఎక్కువ ఉన్నాయి. మొత్తం ఎన్ని కోళ్ళు తెచ్చి ఎన్ని కోడి పిల్లలు తెచ్చారు?
మేము ఒక ఏడు వందలు తెచ్చామన్న, అవి ఇవి కలిపి.
ఏడు వందలు తెచ్చారు. ఈ షెడ్ మీరే వేసిర్రా, లీజుకు తీసుకొని మీరే వేసిర్రా, లేకపోతే ఇంతకుముందుకు వేసి ఉన్నది మీరే తీసుకొని పెంచుతారు ఇలా?
లేదు లేదు, వేసే ఉంది ఇంతకుముందు వేసాం, తీసుకున్నాం అంతే.
ఎంత ఇప్పుడు ఫీడ్కి ఎంత ఖర్చు వస్తుంది ఒక నెలకు?
నెలక రోజుకి ఒక బస్తా, రెండు రోజులకు ఒక బస్తా పడుతుంది అన్న, యాభై కిలోల బస్తా.
రెండు రోజులకు. అంటే అది ఏ ఏ కంపెనీకి సంబంధించింది అది?
అదా ఈ కంపెనీ కంపెనీ రెండు మూడు రకాలు వాడతామన్న. ఒకటి
ఒక బస్తా యాభై కిలో బస్తా ఎంత రేట్ ఉంటుంది?
అదే పదిహేను వందలు, పదకొండు వందలు, క్వాలిటీ బట్టి.
పదిహేను వందలు. ప ఫీడ్ దీంట్లో ఏమైనా ఇంజక్షన్లు అవి ఏమైనా వేస్తారా ఈ పిల్లలకు?
అంటే వేస్తామన్నా, అవి వైరస్ రాకుండా కోవిడ్ వైరస్ అవి ఇవి ఉంటాయి కొన్ని వేస్తాం.
మనం అమ్ముకునే అంత స్టేజ్ రావాలంటే ఎన్ని రోజులు వీటిని సాధాలి?
ఆరు నెలలు పడుతుంది అన్న.
ఆరు నెలల. ఇప్పుడు ఎన్ని బ్యాచ్లు అమ్మారు మీ ఇప్పటి వరకు?
ఏమో మళ్ళీ వన్ మంత్ అవుతుంది స్టార్ట్ చేసి.
వన్ మంత్ అయితే స్టార్ట్ చేసి.
రోజు రెండు దమ్ములు వేస్తారా ఫీడ్? రెండు దమ్ములు వేస్తారు, ఉదయం సాయంత్రం వేస్తారు.
పొద్దున సాయంత్రం.
ఈ చుట్టుపక్కలనే ఏదో ఫీడ్ దీంట్లోనే ఉంచుతారా, షెడ్లోనే ఉంచుతారా, లేకపోతే బయటకి వేసి పెడతారా?
ఇంకో ఇట్లా తిరుగు ఇట్లా తిరుగుతుంటాయి అన్న బయట.
మరి పాములు అవన్నీ వస్తాయి కదా, మరి ఎట్లా దానికి కాంపౌండ్ ఎట్లా చేసారు?
చూసుకుంటాం. ఇంకా ఇక్కడ ఇంకో ఇట్లా చుట్టూ జాలి కట్టుకొని ఇటు సైడు అంత జాలి కట్టుకొని మేము ఉండి చూసుకుంటూ ఉంటాం ఎవరన్నా ఒకరు.
ఎంత ఖర్చు అయిందన్న మొత్తం కోడి పిల్లలు అరవై రూపాయలు పెట్టి ఒక కోడి పిల్ల కదా, ఎంత మొత్తం అన్ని కోడి పిల్లలకు ఎంత ఖర్చు అయింది? ఏడు వందల పిల్లలకు
అయిపోయింది అన్న ఒక డెబ్బై ఎనభై దాకా వచ్చింది ఖర్చు.
డెబ్బై వేలు ఎనభై వేలు దాకా వచ్చింది. వాళ్ళు మీ ఫ్రెండ్ నువ్వు ఇద్దరు ఉంటారా?
ఇద్దరం.
ఇద్దరే చేస్తారు. ఇప్పుడు ఫీడ్కి వచ్చేసి నా ఆరు నెలలకు ఎంత ఖర్చు వస్తుంది అన్న యావరేజ్గా?
యావరేజ్ వేసుకున్న యాభై తగ్గుతుంది, యాభైకి ఎక్కువనే పడుతుంది అన్న.
యాభై వేలకు ఎక్కువ. యాభై వేలు అయితే ఆరు నెలలకు యాభై వేలు అవుతాయి.
అయితే
మరి ఎట్లా కేజీ అమ్ముతారు? పర్ పిల్ల యాభై రూపాయలు మీకు పడ్డది, మరి కేజీ ఎట్లా అమ్ముతారు?
ఐదు వందల యాభై అన్న.
ఐదు వందల యాభై కేజీ అమ్ముతారు. ఇంకా దీంట్లో ఉనక పోసుడు అవేంటో ఎక్స్ట్రా ఖర్చు ఏమైనా పెట్టిర్రా?
ఏం లేదన్న, ఇంకా లోపల అది ఇది గడ్డి అదంతా పోసినాం, వడ్ల పొట్టు అదంతా పోసుకొని మేమే జర చెడ్డ చెడ్డ క్లీన్ చేసుకొని లైటింగ్ ఫిట్టింగ్ అంతా మేమే చేసుకున్నాం.
అంతా మీ ఓన్ గానే చేసుకోరు, ఎక్స్ట్రా ఖర్చు ఏం పెట్టలే, ఎవరితో లేబర్ గిట్ట ఎవరు లేకుంటే మీ సొంతంగా చేసుకున్నాం.
ఏం లేదు, అంతా మాది, ఏం లేదు, మేమే చేసుకున్నాం అంతా.
ఇప్పుడు ఇది ఒక్కటే చేస్తావా లేకపోతే వేరే పని కూడా చేస్తావా?
ఇది ఒకటే అన్న, ప్రస్తుతానికైతే ఒకటి, వేరే ఒకటి ఉంది చూసుకోవాలి.
ఇది ఒక్క పనే చేస్తావు. మీ ఫ్రెండ్ ఒక రోజు ఉంటావు, నువ్వు ఒక రోజు ఉంటావా, లేకపోతే నువ్వే మొత్తం ఉంటావా?
లేదు ఇద్దరం ఉంటాం. ఇంకా ఆయన పని ఉన్నప్పుడు ఆడు, నాకు పని ఉన్నప్పుడు నేను.
ఎవరికి వీలైతే వాళ్ళు చూసుకుంటూనే ఉంటారు. ఇప్పుడు ఇంజక్షన్లు ఏమైనా వేసేటివి ఉంటాయా వీటికి? ఇప్పుడు
అయిపోయినాయి అన్న, అయిపోయినాయి ఇంకా.
అయిపోయినాయా? ఎన్ని రోజులకు ఒకసారి వేస్తారు ఇంజక్షన్?
అవి నలభై ఐదు రోజులకి అన్నీ అయిపోతాయి అన్న.
ఏంటి సంబంధించిన ఇంజక్షన్లు అయ్యి బాగా దబ్బిన పెరుగుతుంది కా, లేకపోతే ఏమైనా రోగాలు రాకుండా?
అవి లేదా రోగాలు రాకుండా అంతే. ఇవన్నీ ఒక దగ్గర ఉంటాయి కాబట్టి ఒక దాంట్లో ఒకటి నీళ్ళు తాగుతుంటాయి, ఫీడ్ తింటుంటాయి, ఏ రోగాలు రాకుండా.
ఏం రోగాలు రాకుండా. ఎంత ఎంతవరకు లీజు మాట్లాడుకోరు మీరు? సంవత్సరానికా? ఒక సంవత్సరానికి లీజు మాట్లాడుకోరు.
సంవత్సరం
మీ ఖర్చులన్నీ పోను ఇప్పుడు ఆరు నెలలకు ఫీడ్కు యాభై వేలు అన్న అన్నావు, ఇప్పుడు ఇంజక్షన్లకు ఎంత అవుతాయి?
ఇంజక్షన్కి దానికి మూడు పదిహేను వందలు దాకా అవుతాయి అన్న.
నెలకు పదిహేను వందలా?
ఒకసారి అంటే దానికి వన్ మంత్కి వన్ అట్లనే ఉంటుంది ఇక ఒకసారి.
ఒక నెలకు పదిహేను వందలు, ఒక నెలకు పదిహేను వందలు. ఇప్పుడు అన్ని ఖర్చులు పోను నీకు పిల్లగా అరవై రూపాయలు పడుతున్నట్టు పర్ కేజీ నువ్వు ఐదు వందల యాభై రూపాయలకి అమ్ముతున్నా అంటున్నావు. అన్ని ఖర్చులు పోను నీకు ఎంత మిగులుతా మీ అంచనా వేస్తున్నారు?
మేమన్నా ఇంకా అంత పోను చేతి ఖర్చులు వస్తాయి అనుకుంటున్నాం అన్న, అన్ని పోను మా ఖర్చులు మిగులుతాయి అనుకుంటున్నాం.
అంటే ఎంత పర్ పర్ కేజీ ఐదు వందల యాభై అంటే చాలా ఎక్కువ కదా అన్న. మీ ఖర్చులు ఒకటి ఎందుకు మిగులుతాయి అన్న? చాలా ఎక్కువ మిగులుతాయి కదా.
ఎక్కువే మిలవు అన్న. ఇప్పుడు చికెన్ షాప్లో అంటే ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ అమ్ముతారు, మనం ఫైవ్ హండ్రెడ్ ఇంకా తగ్గించి అమ్ము ఫైవ్ హండ్రెడ్ యాభై ఐదు వందల యాభై అమ్ముతున్నాం కాబట్టి మనం తక్కువనే ఫైవ్ ఫిఫ్టీ అమ్ముతున్నాం కాబట్టి
హోల్సేల్గా అమ్ముతారా రీటైల్గా అమ్ముతారా?
హోల్సేల్ అండి. ఇంకా
హోల్సేలేనా? ఏ స్టేజ్కు ఎంత ఎంత బరువు పెరిగినాక దీన్ని అమ్ముడు స్టార్ట్ చేస్తారు మీరు?
కేజీ కేజీన్నర అంతే.
కేజీ కేజీన్నరకు అమ్ముడు స్టార్ట్ చేస్తారు. ఊళ్ళో కైనా ఇస్తారు, హోల్సేల్గానే అమ్ముతారా?
హోల్కైనా అంతే.
ఇంకా ఎక్స్ట్రా ఖర్చులు అంటూ ఏమైనా ఉంటాయా అన్న?
ఉమ్, అన్న
ఎక్స్ట్రా ఖర్చులు అంటే ఏమైనా ఉంటాయా దానికి? ఏమైనా ఫీడింగ్ కలుపుడు, నీళ్ళ కలుపుడు ఏ- అటువంటివి ఉంటాయా?
ఆ, ఉంటాయి అన్న ఇక అవి అవి డల్ ఉన్న అవి ఇవి.
అవి ఎన్ని రోజులకు కలుపుతారు? ఉమ్. ఇప్పుడు అవి ఇవి డ్రింకర్లు ఉన్నాయన్న, డ్రింకర్లకు ఎంత అయింది? ఎన్ని కొనుక్కొచ్చారు మీరు?
డ్రింకర్లా పది కొనుక్కొచ్చినాం అన్న.
ఉమ్. పది కొంచెం ఏడు వందల కోళ్ళ కోడి పిల్లలకు పది మస్తా సరిపోతాయా?
ఉమ్. అంటే ఇంకా వేరే వేరే పైపులు అవి ఇవి కట్ చేసి పెట్టినాం, డబ్బాలు గిట్లా అన్ని కట్ చేసి పెట్టినాం.
ఉహు. ఉహు. మీ పని మీ పని మీరు ఇప్పుడు చేసుకుంటున్నా ఇది సైడ్ బిజినెస్ లాగానా?
ఆ, ఉమ్.
ఉహు. మీ ఫ్రెండ్ ఏం పని చేస్తాడు మరి?
టాటా ఏస్ వెళ్తాడన్న.
టాటా తోలుతాను. దీన్ని మంచిగా మీకు ఆదాయం ఉండనా, లేకపోతే ఎవరన్నా చెప్పిర్రని ఈ రంగంలో దిగిరా ఎట్లా?
మేము కూడా ఎప్పటి నుంచో అనుకుంటున్నాం ఏదో చేద్దామని, ఇంకా దీంట్లో దిగాల్సి వచ్చింది.
ఆ, ఆ. ఉహు. దీంట్లో లాభం ఉంటుందా, నష్టం ఉంటుందా?
ఉమ్, అంటే లాభం నష్టం రెండు ఉంటాయి అన్న, అన్నీ చూసుకోవాలి మనమే.
ఉహు. అయితే మనం కాపాడుకునే బట్టి లాభ నష్టాలు వస్తాయి అంటారు.
ఉమ్, అంతే.
ఉహు. ఇప్పుడు ఈ పిల్ల ఉందిగా అన్న, ఇది ఎన్ని రోజుల పిల్ల?
ఆ.
ఇది వన్ డే పిల్ల.
అది వన్ డే పిల్ల అన్న అది.
వన్ డే పిల్ల ఇప్పుడు ఈ ఇప్పుడు ఈ సైజు ఇప్పుడు వన్ మంత్ వన్ మంత్ అవుతుంది.
వన్ మంత్ అవుతుంది ఇప్పుడు, వన్ మంత్ అవుతుంది అది. ఉమ్, ఉమ్.
ఉహు. ఇదన్న ఈ కోడి
ఇ- ఇది టూ మంత్స్ అవుతుంది అన్న.
ఇది టూ మంత్స్ అవుతుందా?
ఉమ్.
టూ మంత్స్ అవుతుంది. ఎంత అర కిలోకు పావు కిలో వస్తూ ఉంటుందా ఇది?
ఆ, ఉంటుంది అన్న.
ఉహు. పావు కిలో ఉంటే ఇప్పుడు ఎంత కిలో అమ్ముతారండి ఇప్పుడు దీన్ని అమ్ముతారా?
అమ్ముతాం అన్న.
అమ్ముతారా?
ఉమ్.
ఉమ్, ఎట్లా కిలో అమ్ముతారు ఇప్పుడు దీన్ని? అంతే అంతే రేటా?
ఐదు వందల యాభై అన్నప్పుడు ఇక ఇక దాంట్లో ఉమ్, ఉమ్.
ఐదు వందల యాభై. ఎంత సైజు ఉన్నా కూడా ఐదు వందల యాభై లెక్క అమ్ముతారు. మా ప్రేక్షకులకు పెడదామని కొత్త వాళ్ళకు అనుకుంటారు అనుకో, నువ్వు యువ రైతువి, నీ అనుభవం తీరు ఏం చెప్తావు మా ప్రేక్షకులకు?
ఎవరినైనా కనుక్కొని దిగమని చెప్తాను.
ఉమ్.
వాళ్ళతో సొంత నిర్ణయం తీసుకోకుండా ఎవరినైనా కనుక్కొని తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నా.
ఉమ్. ఉమ్. మీ విలువైన సమయాన్ని మాకు మా ప్రేక్షకులకు ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలన్న.
Thank you అన్న.